హాయ్, నేను మీ Allihussain advocate. Allihussain Post Legal ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్ తండ్రి ఆస్తిలో విడాకులు తీసుకున్న కుమార్తెకు హక్కు ఉంటుందా ఉండదా? ఒకవేళ హక్కు ఉంటే ఎలాంటి హక్కు ఉంటుంది అని చెప్పే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ముఖ్యంగా Hindu adoption and maintenance act ప్రకారం ఒక తండ్రికి ఇద్దరు లేదా ముగ్గురు సంతానం ఉన్నప్పుడు ఆ ముగ్గురికి కూడా సమానమైన హక్కులు వస్తాయి. సమానమైన హక్కులను Hindu adoptions and maintenance act అనేది కల్పిస్తుంది. ఒకవేళ కుమార్తెకి వివాహమైన తర్వాత ఆ కుమార్తె భర్త నుంచి విడాకులు పొందిన తర్వాత విడాకులు పొందిన ఆ కుమార్తెకి తండ్రి ఆస్తిలో హక్కు ఉంటుందా అంటే ఖచ్చితంగా విడాకులు తీసుకున్న కుమార్తెకి తండ్రి ఆస్తిలో హక్కు ఉండదు అని ఈ యాక్ట్ అనేది Hindu adoptions and maintenance act అనేది చెబుతుంది. కేవలం వితంతువు అయిన మహిళకు మాత్రమే తండ్రి ఆస్తిలో హక్కు ఉంటుంది. వివాహం అవ్వని మహిళకు మాత్రమే తండ్రి ఆస్తిలో హక్కు ఉంటుంది. వివాహం అయిన మహిళకు మాత్రమే తండ్రి ఆస్తిలో హక్కు ఉంటుంది తప్ప విడాకులు తీసుకున్న మహిళకి తండ్రి ఆస్తిలో హక్కు ఉండదు అని ఈ హిందూ అడాప్షన్ మెయింటెనెన్స్ యాక్ట్ అనేది చెబుతుంది. ఎందుకు విడాకులు తీసుకున్న మహిళకి హక్కు ఉండదు అంటే దీనికి ముఖ్యమైన కారణం ఆమె భర్త నుంచి భరణము పొందుతుంది కాబట్టి, విడాకుల తర్వాత భర్త నుంచి ఆమె భరణం పొందుతుంది కాబట్టి ఆమెకు తండ్రి ఆస్తిలో హక్కు ఉండదు. ఒకవేళ ఆ సమయానికి ఆమె విడాకులు తీసుకున్న సమయానికి తండ్రి మరణిస్తే అప్పుడు ఏమైనా విడాకులు తీసుకున్న మహిళకి ఆస్తిలో హక్కు ఉంటుందా అంటే అప్పుడు కూడా ఆ సమయంలో కూడా విడాకులు తీసుకున్న మహిళకి హక్కు ఉండదు అని హిందూ అడాప్షన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేది చెబుతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇందులో ఉన్న సమాచారం మరో పది మందికి తెలియాలి అని మీరు అనుకుంటే మీకున్న ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, వీటి ద్వారా నాకు వీడియోని షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.